Welcome to M one news. Herald case ముట్టడులపై BJP నేతల ఆగ్రహం. హెరాల్డ్ కేసులో తప్పుడు కేసులు పెట్టారని ఆరోపిస్తూ ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలు బీజేపీ కార్యాలయాలను ముట్టడించడంపై బీజేపీ నాయకులు తీవ్రంగా మండిపడ్డారు. ఈ సందర్భంగా వరంగల్ జిల్లా B J P general secretary Gogu Narayana మీడియాతో మాట్లాడుతూ, చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. దర్యాప్తు జరుగుతున్న అంశంపై ముట్టడిలు, దాడులు చేయడం సరికాదు. ప్రజాస్వామ్య వ్యవస్థలో చట్టానికి అందరూ లోబడి ఉండాలి అని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు చట్టాన్ని గౌరవించకుండా రాజకీయ ప్రయోజనాల కోసం ప్రజలను రెచ్చగొడుతున్నారని ఆయన విమర్శించారు. బీజేపీ కార్యాలయంపై దాడులు చేయడం ద్వారా ప్రజల దృష్టిని మళ్లించాలనే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఇలాంటి చర్యలను బీజేపీ తీవ్రంగా ఖండిస్తుందని, చట్ట వ్యవస్థపై నమ్మకం ఉంచాలని గోగు నారాయణ కాంగ్రెస్ కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకుల బాకం హరిశంకర్, కడల కుమార్, ఎనగందుల శ్రావణ్, ఎర్రగొల్ల భరత్వీర్, అశ్విని కుమార్, దయాకర్, మహంతు, హరిరామ్, తేజ్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. ఏదైతే ఈనాడు భారతదేశంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మీద నేషనల్ హెరాల్డ్ కేసు, దాని గురించి ఈనాడు గ్రామాలలో కూడా చర్చిస్తాను. భారతదేశ పౌరుల యొక్క పైసలను కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏ రకంగా తిన్నారని చెప్పి, ఏదైతే నేషనల్ హెరాల్డ్ అనే పేపర్ దాని మీద తొంభై కోట్ల రూపాయల లోన్ తీసుకుని డబ్బులు తీసుకుని ఆ తర్వాత వడ్డీ గిడ్డీ ఏది కట్టకుండా దాన్ని రెండు వేల పదిలో యంగ్ ఇండియా అని దాని పేరు మార్చి seventy six percentage Rahul Gandhi, Sonia Gandhi గారి పేర్ల మీద మార్చుకొని రెండు వేల కోట్లు సుమారు వేల కోట్ల రూపాయలు వాళ్ళు ఇలా స్కామ్ చేయడం జరిగింది. మరి దానికి గాను భారత రాజ్యాంగం ప్రకారం చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంటే ఈనాడు వాళ్ళు రాజ్యాంగానికి వ్యతిరేకంగా మరి ప్రజాస్వామ్యానికి కూనీ చేసుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే భారతీయ జనతా పార్టీ కార్యాలయాల మీద దాడి, కార్యాలయాల ముట్టడి అనేది మరి ఇది ఏ సంస్కృతో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ చూస్తాను. మరి సీఎం రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో మరి ఏ ఏ రకమైన గుండాయిజం, రౌడీయిజం ఈ ముందుకు వస్తుందో, పార్టీ ఆఫీసుల మీదకి వచ్చి పార్టీ ఆఫీసులను దాడి చేయడం, పార్టీ కార్యకర్తల నాయకులు వస్తుంటే వాళ్ళ వాహనాల మీద దాడి చేయడం, ధర్నా చేసుకుంటే చేసుకో, నువ్వు నువ్వు నిరసన తెలుపుకుంటే తెలుపుకో, నీ పార్టీకి భారతదేశంలో ఆ స్వతంత్రం ఉన్నది. కానీ కార్యాలయాల మీదకి వచ్చేది, ఇండ్ల మీదకి వచ్చేది, మరి నాయకుల కార్ల మీదకి వచ్చి దాడి చేసుడు, అసభ్యకరమైన పదజాలం వాడు, ఈ రకమైన పోకడ పోతే మరి ఏ రకంగా ప్రజాస్వామ్యం ముందుకు పోతుందో చూసుకోవాలి తెలంగాణలో. మరి కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు కూడా ఇక్కడ ఉన్న శాసనసభ్యులు మరి వారు ఏం చెప్పి పంపించారో వాళ్ళను, మరి భారతీయ జనతా పార్టీ నాయకులను ఏ వాళ్ళని కొట్టమని పంపించినా, పార్టీ ఆఫీస్ వాళ్ళ కొట్టమని పంపించినా, మరి గాంధీవాదం గాంధీవాదం అనుకుంటూ వాళ్ళు చేసే కార్యక్రమాలు ఈ రకంగా ఉన్నాయి. మా పార్టీ కార్యాలయాలకు మా నాయకులు వస్తుంటారు. మా పార్టీ కార్యాలయం గేట్ ఎదురుగా కూర్చొని మా నాయకులు రానియకుండా పోలీస్ శాఖ కూడా అధికార పార్టీకి వత్తాసు తెలుపుకుంటూ మమ్మల్ని, మా పార్టీ కార్యాలయాలకు వచ్చే మమ్మల్ని, మా నాయకులను కూడా ఇబ్బంది పెట్టుకుంటూ వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటూ మరి ఇది ఎక్కడి వరకు దారితీస్తావు గ్రామాలలో? మరి మేమేం చెప్తున్నాం, ఒక్క బీజేపీ కార్యకర్త వంద మంది కాంగ్రెస్ కార్యకర్తలకు సమానం. మరి మేము ఈ రకమైన లైన్ తీసుకుంటే మీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ ఇండ్ల ముట్టడి చేయడం అనేది తప్పనిసరి జరుగుద్ది. మేము పార్టీతో మాట్లాడతాం, మేము అడుగుతాం పార్టీని, మా పార్టీ మాకేం చేస్తుంది, శాంతియుతమైన మార్గంలో వెళ్ళాలని చెప్పి మాకు చెప్తే మేము అన్నీ కూడా మాట్లాడుకుంటూ సంయమనం పాటించుకుంటూ ఉంటున్నాం. సో ఈ సందర్భంగా ఈ కల్చర్ అయితే మంచిది కాదని చెప్పి భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా తరఫున మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఈ రకమైన కల్చర్ ముందుకు తీసుకొస్తే ఖబర్దార్ అని కూడా చెప్తున్నాం. డాక్టర్ రాణా ప్రతాప్ రెడ్డి అనే నా పేరు, వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి.
జై బీజేపీ. రానా నాయకత్వం, రానా నాయకత్వం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, రవణ నాయకత్వం.
స్థానిక సంస్థల చివరి దఫా నిన్న ముగిసిన వెంటనే ఈ పిలుపునివ్వడం కాంగ్రెస్కు వచ్చిన ప్రజా వ్యతిరేక తీర్పును కప్పిపుచ్చుకోవడానికి, ప్రజల దృష్టిని మళ్లించడానికి ఇది పిలుపునిచ్చినట్టుగా మేము భావిస్తున్నాం. సంవిధాన్ బచావో అంటూ వాళ్ళ రాహుల్ గాంధీ దేశం మొత్తం తిరుగుతూ రాజ్యాంగాన్ని పట్టుకొని దేశం మొత్తం తిరుగుతూ రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ కార్యక్రమానికి పిలుపునివ్వడం భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. C D, E D, C B I, E C I ఎట్లాంటి నిర్ణయాలు తీసుకున్నా వాటిని వ్యతిరేకించి రాజ్యాంగాన్ని అవన అవమానపరచడం ఈ కాంగ్రెస్ పార్టీకి పరపాటిగా మారింది. దీనివల్ల భారత భారతదేశం యొక్క ప్రతిష్ట విదేశాలలో మంటగలుపుతున్న కాంగ్రెస్ పార్టీ యొక్క తీరును ప్రతి ఒక్కరు గ- గమనించాలని కోరుకుంటూ, ఇలాంటి దాడులకు పిలుపునిస్తే వాళ్ళని ఇంట్లలో కూడా ఉండనీయమని భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా నుంచి హెచ్చరిస్తూ, మా జిల్లా అధ్యక్షుని అనుమతి తీసుకొని మేము కూడా మధ్యాహ్నం వరకు కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ముట్టడించేందుకు పిలుపునివ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
మీడియా మిత్రులకి నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే కాంగ్రెస్ ఒక దుశ్చర్యకి పాల్పడిందో అది వాళ్ళ యొక్క చేతగానితనానికి నిలువుటద్దంగా భావిస్తూ, ఒక సుప్రీంకోర్టు నిర్ణయాన్ని, అదేవిధంగా సిబి సిబిఐ ఈడీ నిర్ణయాలను మీరు వ్యతిరేకిస్తూ, ఇవాళ మీ రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతున్నాడు కదా, ఆ రాజ్యాంగంలో చెప్తున్నది కదా ఈడీ సిబిఐ అంటే it's ultimate, అది ఏ పార్టీకి కానీ ఏ రాజ్యాంగానికి కానీ దేనికి కానీ సంబంధం లేకుండా అదే ఒక అల్టిమేట్ బాడీ అని చెప్పి చెప్తున్నారు కదా. మీ రాహుల్ గాంధీ చెప్ప పట్టుకున్న రాజ్యాంగమే చెప్తుంది కదా, ఆ రాజ్యాంగానికి మీ రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా ఇలా మహేష్ గౌడ్ కావచ్చు, ఆయన అనుకున్న తొత్తు రేవంత్ రెడ్డి కావచ్చు, రవంత్ రెడ్డి, రౌడీ షీటర్ రెడ్డి కావచ్చు, వీళ్ళు ఈ రోజు బీజేపీ కార్యాలయాల మీద ఇలా ముట్టడికి పిలుపునిచ్చింది. కాంగ్రెస్ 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 తొత్తులారా ఖబర్దార్ చెప్తున్నాము, బీజేపీ ఆఫీసులను వాళ్ళ గేట్లు కాదు కదా, వాళ్ళ పరిసరాలకు వచ్చి ఒక్కొక్క బీజేపీ కార్యకర్తను టచ్ చేయాలని చెప్పి చూస్తే ఒక్కొక్క కార్యకర్త మీ కాంగ్రెస్ కార్యకర్త వంద మందికి సమాధానం చెప్తూ, మా దగ్గర యువ మోర్చా ఉంది, కిసాన్ మోర్చా ఉంది, మహిళా మోర్చా ఉంది, అన్ని మోర్చాలు కలిస్తే మీరు మూర్చపోతారు బిడ్డ అని చెప్పేసి ఇవాళ వరంగల్ భారతీయ జనతా పార్టీ తరఫున చెప్తున్నాను. అదే విధంగా ఇంకొకసారి ఇలాంటి పిచ్చి చర్యలకు కానీ ఇలాంటి పిచ్చి పనులకు కానీ ఇలా ముగ్గురు ఎమ్మెల్యేలు వచ్చారు, కనీసం మా గేట్ దాకా రాలేకపోయారు మీరు. మా కార్యకర్తలు, మా అన్నలు, మా తమ్ముళ్ళు అందరూ ఇవాళ పార్టీలలో వచ్చి పార్టీ ఆఫీసులలో వచ్చి అలా మీటింగ్స్ పెట్టుకుంటా ఉంటారు. ఆ మీటింగ్స్ ని వచ్చే కార్యకర్తల పైన మీరు దాడి చేయడం మీకు ఏమాత్రం సమంజమ సమంజసమని అని ఇప్పుడు ఈ వరంగల్ జిల్లా అధ్యక్షుడు, కాంగ్రెస్ అధ్యక్షుడు గారిని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. దీనికి ప్రతి దాడి తప్పకుండా ఉంటుంది. దీనికి మా పార్టీ మమ్మల్ని ఎప్పుడూ లైన్ తప్పొద్దు, శాంతి, గాంధీయవాదము, తర్వాత శాంతి శాంతి అని చెప్పేసి దేశం, ధర్మం, న్యాయం అని చెప్పేసి మా పార్టీ చెప్తున్నది కాబట్టి మేము సైలెంట్ గా ఊకుంటున్నాము. ఒక్కసారి కనుక మా కార్యకర్తకి ఎలాంటి దెబ్బ తాకినా, మా కార్యకర్తకి చీమంత నెత్తురు బయటకు వచ్చినా కూడా బిడ్డ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కావచ్చు, కాంగ్రెస్ మంత్రులు కావచ్చు, కాంగ్రెస్ అధ్యక్షులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, రోడ్ల మీద తిరుగుతారు, ఎక్కడికక్కడ బరిగీసి కొట్లాడతామని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేస్తూ, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పనులకు చే పిచ్చి పనులకు మీరు దావు తీస్తే మేము కూడా అదే రకంగా సమాధానం చెప్పాల్సి ఉంటుందని చెప్పేసి హెచ్చరిస్తూ, ఈ రోజు కాంగ్రెస్ కార్యకర్తలు ఇవాళ బయట తిరగండి, ఎక్కడ దొరికితే అక్కడ అడ్డుకోకపోతే, మేము మేము ఆ సత్తా ఏందో మేము చూపెట్టకపోతే మేము చెప్తున్నాము, ఈ రోజు మీరు బయట తిరగండి అని చెప్పేసి మేము హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Bharat Veer Yadav, B J Y M Warangal district president.
Bharat Mata key జై. బీజేపీ.
వాడెవ్వడు, వీడెవ్వడు,
బీజేపీకి అడ్డేవాడు.
వాడెవ్వడు, వీడెవ్వడు.
బీజేపీకి అడ్డేవాడు.